బాగానే ఉంది.
బాగానే ఉంది. అంటే ప్యాసింజర్స్ వస్తున్నారు మంచిగా?
అవును, వస్తున్నారు.
ఎంత ఎంత నడుపుతున్నారు రోజుకి?
నేను రోజుకి కొడతా, 3000 కొడతా.
ఆ?
3000.
3000. అంటే ఇప్పుడు ర్యాపిడోనా లేదంటే నార్మల్గా?
Rapido, Uber, Rapido, Uber.
Rapido. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఏం నష్టం లేదు మీకు?
ఏం నష్టం లేదు.
మరి చాలామంది ఆటో వాళ్ళు మాకు అన్యాయం జరిగింది అంటున్నారు కదా.
ఆ?
చాలామంది ఆటో.
అది వాళ్ళు ఊబర్ ఆన్లైన్ కొడితే కాదు, కానీ అట్లా డైలీ కొడతారు కారాబారు, వాళ్ళకే ఇదైంది.
ర్యాపిడో ఇవన్నీ కొట్టుకుంటే 2-3 వేలు సంపాదించవచ్చు. అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆటో వాళ్ళకి పథకాలు ఇస్తా అంటే ఇది లోకల్ బండ్లు అని మీ?
లోకల్ బండి.
ఆ?
లోకలే.
అంటే మీకు యూనియన్ అట్లాంటివి ఉంటాయి కదా?
లేదు నాకు.
యూనియన్ లేవు. ఇప్పుడు ఆర్థికంగా అయితే మంచిగా ఉంది ఆటో వాళ్ళకి. అందరూ బాగుందా కొందరికైనా?
ఏమో చెప్పలేమన్నా, నాకైతే కొంచెం మంచిగా ఉంది.
ఫ్రీ బస్ పథకం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఫ్రీ బస్ వస్తే చేసడానికి కొంచెం లాసే, ఆటోకి లాసే అయింది.
అంటే ఇక చాలామంది గవర్నమెంట్ కూడా ఓలా ర్యాపిడో ఊబర్ ఇవి తీసేస్తా అని చెప్తుంది కదా, తీసేస్తే మరి మీ పరిస్థితి ఎట్లా?
మా చాలా బాధ అయిపోతుంది మళ్ళీ.
ఆ?
మా చాలా బాధ అయిపోతుంది తీసేస్తే.
ఆ.
తీయకూడదు. ఎందుకు ఇస్తారట? ఎందుకు ఇస్తారన్నా?
ఎందుకు అంటే ఆటో వాళ్ళకి అన్యాయం జరుగుతుంది కదా, మరి మీరు ఆటో డ్రైవర్లే కదా.
అవును.
మీరు కొంతమంది ఓవర్ ర్యాపిడోలు కొడతారు, కొంతమందికి నష్టమే కదా. ఆ?
అవును, అంత తెలియదు మనకు కూడా అంత.
అంటే ఇక ఈ ర్యాపిడోలు నడుపుకునే వాళ్ళ మీద కొంచెం అయితే ఇబ్బంది అయ్యేది తీసేస్తే.
ఇబ్బంది ఇబ్బంది అయిపోతుంది.
ఒకప్పుడు అంటే ఈ ర్యాపిడోలు ఈ లేకముందు ఎంత సంపాదించింది ఆటో మీద?
అప్పుడు 4000 5000 దాకా సంపాదించుంటాడు అప్పుడు.
అప్పుడు దీనికి వచ్చినాక ఒక 2000 అంటే తగ్గిపోయింది అన్నట్టే కదా.
తగ్గిపోయినా, తగ్గిపోయింది. ఏమైనా నడిపించుకోవాలి కదా, తప్పదు కదా.